సో ఐపీఎల్లో క్లైమాక్స్ ఫైట్కి అయితే రంగం సిద్ధమైపోయింది. మరి ఈ క్లైమాక్స్ ఫైట్ కోసం రెండు టీమ్స్ రెడీ అయిపోయాయి. అంటే మొదటి స్థానంలో నిలిచిన జట్టు, రెండో స్థానంలో నిలిచిన జట్టు. రాయల్ చాలెంజర్స్ బెంగళూరు రెండో స్థానంలో నిలిచింది, PunjabKings మొదటి స్థానంలో నిలిచింది. ఈ రెండు టీమ్స్ మధ్య జరగబోయే మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళు నేరుగా ఫైనల్కి వెళ్తారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్కి అడ్వాంటేజ్ ఉంటుంది, ఎందుకంటే ములన్పూర్లో ఆడుతున్నారు కాబట్టి, అది వాళ్ళకి హోమ్ గ్రౌండ్ కాబట్టి అని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. కాకపోతే అందులో నిజమైతే పెద్దగా ఏమీ ఉండదు. ఎందుకంటే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకే అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంది. RCB ఇప్పటి వరకు హోమ్ గేమ్స్ కంటే అవే గేమ్స్లోనే ఎక్కువగా విజయాలు సాధించింది. ఈ సినారియో ప్రకారం, అంటే ఈ ఈక్వేషన్ ప్రకారం చూస్తే కనుక మరి RCB కే కొంత ఎడ్జ్ ఉంటుంది. మరి ఇది పక్కన పెడితే మరి RCB టీం ఎలా వచ్చింది ఇక్కడికి, PunjabKings ఎలా వచ్చింది అని చూస్తే రెండు కూడా ఫుల్ జోష్లో ఉన్నాయి, ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తో వస్తున్నాయి, స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్స్ ఉన్నాయి, స్ట్రాంగ్ బౌలింగ్ లైనప్ ఉన్నాయి. అందుకనే ఈ రెండు టీమ్స్ కూడా ఇప్పటి వరకు అంటే ఇక్కడి దాకా చేరుకోగలిగాయి. అసలు రెండు వేల పద్నాలుగులో PunjabKings ఫైనల్ దాకా వెళ్ళి ఓటమి పాలైంది కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ప్లే ఆఫ్కి రాలేదు. మరి RCB పరిస్థితి చూస్తే చాలాసార్లు ప్లే ఆఫ్స్కి వస్తూ ఉంది, వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంది. రీసెంట్గా తీసుకుంటే అంటే రెండు వేల పదహారుది తీసుకుంటే రెండు వేల పదహారులో ఫైనల్కి వెళ్ళింది, ఫైనల్లో ఎస్ఆర్హెచ్ చేతిలో ఓటమి చవి చూసింది. సో ఈ రెండు టీంలకు కూడా ఐపీఎల్ టైటిల్ కావాలి. పద్దెనిమిది సీజన్లుగా ఈ రెండు టీమ్స్కి అయితే టైటిల్ లేదు. సో చాలా తీరని దాహంతో ఉన్నాయి ఈ రెండు ఫ్రాంచైజీలు, ఈ రెండు ఫ్రాంచైజీల అభిమానులు, ఆ క్రికెటర్ల అభిమానులు కూడా. ముఖ్యంగా మనం చూసాము ఆ jersey number eighteen, season number eighteen, eighteen for a reason అనుకుంటూ వచ్చారు ఈసారి అభిమానులంతా. మరి ఇటువైపు విరాట్ కోహ్లీ అభిమానులు, అటువైపు శ్రేయాస్ అయ్యర్ కూడా తక్కువేం కాదు. తను లాస్ట్ సీజన్ కోల్కతా నైట్ రైడర్స్ని ఛాంపియన్గా నిలిపాడు. ఆ తర్వాత తను మరి ఈ PunjabKings టీంకి రావడం జరిగింది. మరి ఈ టీంని కూడా సక్సెస్ఫుల్గా ఫైనల్ వరకు తీసుకెళ్లి మళ్ళీ ట్రోఫీ అందిస్తాడని పంజాబ్ అభిమానులు అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ రెండిట్లో ఏది జరుగుతుందన్నదైతే తెలియదు. ఎందుకంటే ములన్పూర్ పిచ్ ఇప్పటి వరకు కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఒకసారేమో రెండు వందల స్కోర్ ఇస్తుంది, ఇంకోసారేమో నైంటీ ఫైవ్కి ఆల్అవుట్ అవుతుంది. ఒకసారి బ్యాటింగ్ ఫస్ట్ చేసిన టీం గెలుస్తుంది, ఇంకోసారేమో చేజింగ్ చేసిన టీం గెలుస్తుంది. సో అన్ప్రెడిక్టబుల్ పిచ్ కాబట్టి ఇది హోమ్ అవే అడ్వాంటేజ్లు ఇట్లాంటివి ఏమీ ఉండవు. ఇక టీమ్ న్యూస్ విషయానికి వస్తే పంజాబ్ కింగ్స్కి మార్కో యాన్సన్ అయితే అందుబాటులో లేడు. తను డబ్ల్యూటీసీ ఫైనల్లో ప్రిపరేషన్ కోసం సౌత్ ఆఫ్రికా వెళ్ళిపోయాడు. మరి అతని ప్లేస్లో వీళ్ళు ఎవరిని తీసుకుంటారు? అజ్మతుల్లా ఒమర్ జాయిని తీసుకునే ఛాన్స్ ఉంది, ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్. తను రీసెంట్గా కూడా కొన్ని మ్యాచ్లు ఆడాడు, వికెట్స్ అయితే తీశాడు, పెద్దగా స్కోర్లు అయితే ఏం చేయలేదు, ట్వంటీ ప్లస్ రన్స్ ఒక మ్యాచ్లో చేసినట్టున్నాడు.
సో అది వీళ్ళకు అడ్వాంటేజ్ అవుతుంది పంజాబ్కి, ఎందుకంటే అతన్ని మాత్రమే తీసుకుంటేనే కొంచెం బ్యాటింగ్ డెప్త్ కూడా పెరుగుతుంది. ఇక RCB విషయానికి వస్తే జాస్ హేజిల్వుడ్ తిరిగి రావటం ఆ టీంకి అయితే ఎంతో బూస్టప్ అని చెప్పొచ్చు. మరి తను ఎలా పర్ఫామ్ చేస్తాడు అన్నది సెకండరీ. మరి ఇటు పంజాబ్ కింగ్స్లో చూసుకుంటే కూడా యుజ్వేంద్ర చహాల్ ఉన్నాడు. గత రెండు మూడు మ్యాచ్లకి అతను మిస్ అవ్వడం చూసాము రిస్ట్ ఇంజురీ వల్ల. ఇప్పుడు అతను రికవర్ అయ్యాడు. మరి కీలకమైన మ్యాచ్లో అతడు కూడా రంగంలోకి దిగుతున్నాడు. మరి చహాల్ తెలుసు, RCB కి గతంలో ఆడిన బౌలర్ అతను. మరి RCB బ్యాటర్ల గురించి ముఖ్యంగా విరాట్ కోహ్లీని విరాట్ కోహ్లీ పైకి అస్త్రంగా తనని ఏమన్నా సంధిస్తారా అనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. సో ఈక్వేషన్స్ ప్రకారం అంటే బ్యాటర్లు ఈ మ్యాచప్స్ కీ మ్యాచప్స్ ప్రకారం చూస్తే గనక ఒక అద్భుతమైన మ్యాచ్ని చూసే అవకాశం ఉంది. ఎందుకంటే రెండు టీమ్స్లో కూడా ఎనిమిది మంది బ్యాటర్లు ఉన్నారు. అంటే నెంబర్ ఎయిట్ వరకు కూడా ఒక స్ట్రాంగ్ బ్యాటింగ్ లైనప్ కనిపిస్తుంది. మనం RCB ది చూసుకుంటే ఫిల్ సాల్ట్ ఉన్నాడు, విరాట్ కోహ్లీ ఉన్నాడు, రజత్ పట్టిదార్ ఉన్నాడు, టిమ్ డేవిడ్ అంటే అందుబాటులో లేడు ఈ మ్యాచ్కి. టిమ్ డేవిడ్ ఆడటం అయితే అనుమానమే. సో మరి <clears throat> Tim David లేడు, రొమారియో షెపర్డ్ ఉన్నాడు, జితేష్ శర్మ ఉన్నాడు. సో వీళ్ళందరూ కృణాల్ పాండ్యా ఉన్నాడు. ఇక బౌలింగ్లో చూస్తే జాస్ హేజిల్వుడ్, భువనేశ్వర్ కుమార్, యష్ దయాల్ కూడా ఒక కీ బౌలర్గా మారాడు RCB కి. సో వీళ్ళ బ్యాటింగ్ బౌలింగ్ కూడా సూపర్ సాలిడ్గా కనిపిస్తుంది. మరి పంజాబ్ బ్యాటింగ్ లైనప్ చూస్తే వాళ్ళకేమో యంగ్స్టర్స్ ఉన్నారు, అన్క్యాప్డ్ ప్లేయర్స్. పంజాబ్ కింగ్స్లో దేశీయ ఆటగాళ్ళు కొడుతుంటే దద్దరిల్లిపోతుందనే చెప్పొచ్చు. ప్రభ్ సిమ్రన్ సింగ్ ఉన్నాడు, యంగ్స్టర్ ప్రియాంష్ ఆర్య ఉన్నాడు, శశాంక్ సింగ్ ఉన్నాడు. వీళ్ళంతా అసలు ఎరగదీస్తున్నారు, మామూలుగా కాదు. సో వీళ్ళతో పాటు శ్రేయాస్ అయ్యర్ మంచి ఫామ్లో ఉన్నాడు, five hundred plus runs score చేస్తున్నాడు. స్ట్రైక్ రేట్ మాత్రం ఎక్సలెంట్ స్ట్రైక్ రేట్ ఉంది, వన్ సెవెంటీ చేంజ్ ఉందనుకుంటాను శ్రేయాస్ అయ్యర్ స్ట్రైక్ రేటు. సో మరి శ్రేయాస్ అయ్యర్ కూడా ఈ మ్యాచ్ని చాలా సీరియస్గా తీసుకుంటాడు, ఎందుకంటే తను ఆల్రెడీ లాస్ట్ సీజన్ ఛాంపియన్. మరి ఈ సీజన్లో కూడా తను ప్రాతినిధ్యం వహించి తను నాయకత్వం వహించిన టీం ఖచ్చితంగా గెలవాలి, గెలిపించాలి అన్న కసితో అయితే అతను ఉన్నాడు. సో పంజాబ్ బ్యాటింగ్ ఆర్డర్ ఇలా ఉంది. పంజాబ్ బౌలింగ్లో చూస్తే కూడా అర్షదీప్ సింగ్ ఉంటాడు. వీళ్ళు కైల్ జేమ్సన్ను తీసుకునే ఛాన్స్ ఉంది, కైల్ జేమ్సన్ ఉంటాడు. నెక్స్ట్ యుజ్వేంద్ర చహల్ ఉంటాడు, హర్ప్రీత్ బ్రార్ ఉంటాడు. ఇంకేం కావాలి అసలు, ఒక సాలిడ్ బౌలింగ్ లైనప్ ఉంది, సాలిడ్ బ్యాటింగ్ లైనప్ ఉంది ఇరు జట్లకు కూడా. సో ఒక మంచి I feast అయితే ఉండబోతుంది అభిమానులకు, ముల్లన్పూర్లో లైవ్ చూసే అభిమానులకి. అయితే ఈ మ్యాచ్లో ఓడిన జట్టుకు ఇంకో ఛాన్స్ ఉండటం కూడా అడ్వాంటేజ్ అని చెప్పొచ్చు. ఇక్కడ క్వాలిఫైయర్ వన్లో ఉన్న అడ్వాంటేజ్ అది మనం చూస్తున్నాము చాలా సీజన్లుగా.
ఒకవేళ RCB, పంజాబ్ ఈ రెండు టీమ్స్లో ఏది గెలిచినా ఏది ఓడినా వీళ్ళకి మళ్ళీ ఒక ఛాన్స్ ఉంటుంది. ఎలిమినేటర్లో గెలిచిన టీంతో క్వాలిఫైర్ టూ ఆడతారు. మరి అక్కడ కూడా గెలిచి మళ్ళీ ఈ రెండు టీమ్సే ఫైనల్ ఆడే అవకాశము ఉంది. ఈ రెండు టీమ్స్ కాకుండా ఎలిమినేటర్లో గెలిచిన టీంతో ఫైనల్ ఆడే ఛాన్స్ కూడా ఉంది. ఏదైనా జరగచ్చు. మరి ఒక అద్భుతమైన సీజన్కి ముగింపు దిశగా చేరుకున్నాము. మరి ఈ క్లైమాక్స్లో యాంటీ క్లైమాక్స్ ఎవరికి అవుతుంది, విజయోత్సాహం ఎవరిదవుతుంది? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.